హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చెప్పబోయే రెసిపీ బంగాళదుంప ఫ్రై అండి. మసాలా బంగాళదుంప చాలా బాగుంటుంది. బంగాళదుంప అంటేనే నోరూరుతుంది కదా ఫ్రై అనేది. అది కాస్త స్పైసీగా చేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. మనం రసము, సాంబారు దేనిలోకైనా సరే సూపర్ కాంబినేషన్. ఉత్త పొడన్నమైనా సరే అట్లా తినేస్తారు, మరి అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి కడాయిలో హాఫ్ స్పూన్ నల్ల మిరియాలు, అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. ఏ ఏమేమి మెజర్మెంట్స్ వేసుకున్నాను ఇవన్నీ కూడా బాగా రోస్ట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. చల్లారుతాయి. ఇందులో ఒక స్పూను చల్లారిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ బంగాళదుంపలకి ఒకటిన్నర స్పూన్ కారం వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు బంగాళదుంపల్ని మనమేమి ఉడకబెట్టాల్సిన పని లేదు. బంగాళదుంపలకు పొట్టు తీసేసుకొని ఇట్లా క్యూబ్స్ కింద మనకి మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. బంగాళదుంప ముక్కలన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో కొంచెం ఫ్రైకి సరిపడిన ఆయిల్ కంటే కాస్తంత ఒక టూ స్పూన్స్ ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత బంగాళదుంప ముక్కలన్నీ ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఒక హాఫ్ అంతా బంగాళదుంప ముక్కలు వేసుకొని, అంటే మనం తీసుకున్న ముక్కల్లో సగం బంగాళదుంప ముక్కలు, అట్లానే రుచికి సరిపడా ముక్కలు ఎన్నైతే తీసుకున్నామో దానికి సరిపడినంత ఉప్పు, కాస్తంత పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దుంప ముక్కలన్నీ ఒకసారి వేసేసుకున్నాం అనుకోండి, ఒకసారి వేస్తే క్రిస్పీగా ఫ్రై అవ్వవు కాబట్టి కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా మూత పెట్టేసుకుంటే ఒక రెండు నిమిషాలకి బంగాళాదుంప లోపల వరకు ఫ్రై అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకుంటే మొత్తం అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. చూసారా, ఇంకా ఏముంది, బంగాళాదుంప అంతా కూడా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది. వీటిలన్నింటినీ పక్కకు తీసేసుకుందామండి. అలానే మిగిలిన బంగాళాదుంప ముక్కలు కట్ చేసుకున్నాం కదా, నేను ఇక్కడ మూడు వాయిలుగా వేపుకున్నాను. అర కేజీ బంగాళాదుంపలు కాబట్టి నాకు త్రీ టైమ్స్ వేపుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మిగిలిన ముక్కల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇందాకట్లాగే కాస్తంత ఈ ముక్కలకు సరిపడినంత మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకొని ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసామనుకోండి, దుంప అనేది లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. ఒక రెండు నిమిషాలకి చూడండి ఫ్రై అయిపోయింది. ఆయిల్ అంతా కూడా తేలుతుంది కదా. చిన్న మంట పెట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా ఫ్రై అయిపోతాయి. ఇట్లా గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసేసుకొని పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాము.
చూసారు కదా, ఇట్లా బంగాళాదుంప ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయిల్లో కొంచెం జీలకర్ర, తాలింపు దినుసులు, పప్పు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా కాస్తంత ఫ్రై అయిన తర్వాత కాస్త ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పప్పు జీలకర్ర ముందుగా వేగిపోతాయండి, అందుకని ముందుగా వేసుకోవాలి. ఎండుమిర్చి ఊరికే వేగుతుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫైనల్గా తాలింపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా వేగిన తర్వాత మీడియంగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గ పెట్టుకున్నాం అనుకోండి. చూడండి, రోస్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు, పొటాటో, ఆలు అంటారు కదా, మొత్తం వేసేసుకోవాలి. చూసారుగా, మరీ మెత్తగా లేదు, మరీ క్రిస్పీగా లేదు, ఇట్లా ఉండాలి. ముక్కలన్నీ వేసేసాక మూత పెట్టేసుకున్నాం అనుకోండి, తాలింపు అంతా కూడా ముక్కలకి అబ్జర్వ్ అవుతుంది. ఇప్పుడు మూత తీసేసుకొని ఒక్కసారి బంగాళాదుంప ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ కూడా బాగా ఫ్రై అయినాయి కదా, మొత్తం అంతా కూడా ఫ్రై అయింది. ఇప్పుడు మూత పెట్టుకుని ఇంకొక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీదే మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మూత తీసేసుకొని బంగాళాదుంప అంతా కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కారం ఆడి పెట్టుకున్నాం కదా, మసాలా కారంని యాడ్ చేసుకోవాలి. ఈ పొడి వేసుకున్నాం అనుకోండి, ఏ ఫ్రై అయినా సరే చాలా జబర్దస్త్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇట్లా పొటాటో ఫ్రైని ట్రై చేయండి. బంగాళాదుంపల వేపుడు అనేది రసం సాంబార్లో సూపర్ కాంబినేషను. దానికి తగినట్టుగా కాస్తంత నేను చెప్పిన స్టైల్లో ఇలా చేశారనుకోండి చాలా బాగుంటుంది. కారం అంతా యాడ్ చేసుకున్నాక ఒకసారి కదపకుండా జస్ట్ ఇట్లా కదుపుతూ పైకి కిందకి టాస్ చేసుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇట్లా మనం కొంచెం కొంచెం కలిపేసుకోవాలి. చూసారుగా, చాలా క్రిస్పీగా స్పైసీగా పొటాటో ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఏ పేరు పెట్టినా బంగాళాదుంప అంటే సూపర్ అండి. అసలు ఇలా కాంబినేషన్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పొటాటో ఫ్రై అంతా కూడా బంగాళదుంప వేపుడు రెడీ అయిపోయింది. బౌల్లో తీసేసుకుందాం. చూసారుగా, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో అలాగా బంగాళదుంప కర్రీతోనే ఈ ఫ్రైతోనే తినేసేయచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు సబ్స్క్రిప్షన్స్లో వస్తాయండి. Thank you for your support. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you.